చాలా రోజుల తర్వాత చిరంజీవి గారిని ఎలా అయితే నేను చూడాలనుకున్నానో అలాంటి సినిమా మాత్రం మన శంకర్ వరప్రసాద్. చిరంజీవి గారి నటన, చిరంజీవి గారి కామెడీ టైమింగ్, చిరంజీవి గారి డ్యాన్సులు, చిరంజీవి గారు ఒక అద్భుతమనే చేశారు ఈ సినిమాలో అయితే మాత్రం. చాలా రోజుల తర్వాత నేను చెప్తున్నా కదా, చిరంజీవి గారికి నేను అభిమానిని కాకపోయినా చిరంజీవి గారి కామెడీ టైమింగ్కి పెద్ద ఫ్యాన్ నేను. ఆయన కామెడీ టైమింగ్ మ్యాచ్ చేసేవాళ్ళు అతి కొద్ది మందే ఉన్నారు టోటల్ ఇండియా మొత్తంలో తీసుకున్నా కానీ. అటువంటి కామెడీ టైమింగ్ చిరంజీవి గారు అద్భుతంగా అసలు ఆయన ఈ సినిమాలో చాలా బాగా చేశారు. ఈ సినిమా మన శంకర్ వరప్రసాద్ అనేది pure Sankranti cinema, pure Sankranti cinema. Cinema బాగుంది. చిరంజీవి గారు మీకు తెలిసి వచ్చిందా, ఇటువంటి సినిమా తీయండి, నిజంగా మిమ్మల్ని మేము ఎలాగైతే చూద్దాం అనుకుంటున్నామో అలాగే చూపించారు మీరు. అలాగే అనిల్ రావిపూడిని కూడా నిజంగా ఇక్కడ అప్రిషియేట్ చేయాలి. మరి అతని కెరియర్ మరి నిజంగా అనిల్ రావిపూడి గ్రాఫ్ చూస్తే ఫ్లాపుల్లో ఉన్న వాళ్ళకి అనిల్ రావిపూడి ఒకసారి వెళ్తే అవి పెద్ద హిట్లు అయిపోతూ ఉంటాయి. మహేష్ బాబు గారికి, లేకపోతే రవితేజ గారికి, లేకపోతే వెంకటేష్ గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ సినిమా పటాస్ ఆయన కళ్యాణ్ రామ్ గారికి, వీళ్ళందరికీ అనిల్ రావిపూడి పెద్ద పెద్ద హిట్లు గుర్తుండిపోయే సినిమాలు ఇచ్చారు. బహుశా అనిల్ రావిపూడి సింపుల్ లైన్ తీసుకుంటాడు, పెద్ద పెద్దగా దాంట్లో ఛేదించి చెక్కి అంతేం ఉండదు, సింపుల్గా తీసుకుంటాడు, సింపుల్గా ముందుకెళ్తాడు. ఆ సినిమాని ఆయనకు నచ్చిన విధానంలో పబ్లిక్ ఎలా తీస్తే నచ్చిద్ది ఐదు అని చెప్పి చాలా ఆలోచించి తీసేటట్టున్నాడు. నిజంగా వర్త్ఫుల్ డైరెక్టర్ తెలుగు ఇండస్ట్రీలో మాత్రం అనిల్ రావిపూడి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఈ సినిమా అయితే మాత్రం ఆయన చిరంజీవి గారు లేకపోతే అనిల్ రావిపూడి గారు వీళ్ళందరూ నెగిటివ్ రివ్యూస్ అనేది ఇవ్వకుండా కోర్టుకు వెళ్ళి ఆర్డర్స్ తెచ్చుకున్నా అంతిమంగా ఈ సినిమా మీద నెగిటివ్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. Because ఎందుకంటే సినిమా అంత అద్భుతంగా ఉంది, బాగుంది. ఇది ఏ ఒక్కరు కూడా దీని మీద చేయలేరు. Because ఎందుకంటే చిరంజీవి గారి కామెడీ టైమింగ్ అసలు ఆ థియేటర్లో నవ్వుతున్నారు, మామూలు నవ్వట్ల, మామూలు నవ్వట్ల. నేను మళ్ళీ ఇప్పుడు 11ంటికి మళ్ళీ వెళ్దాం అనుకుంటున్నా సినిమాకి, అంత బాగుంది అసలు. చాలా రోజుల తర్వాత చిరంజీవి గారి సినిమాని ఎలా అయితే చూద్దాము అని అనుకున్నామో అలాంటి సినిమా అయితే ఇది, అలాంటి సినిమా ఇది. దీనికి రివ్యూ ఇవన్నీ చెప్పేట్లే నాకేమీ కాదు కానీ, కాకపోతే సినిమా మాత్రం దెబ్బ మామూలుగా ఉండదు, అదిరిపోయింది సినిమా మాత్రం. ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య, తర్వాత ఈ వెంకటేష్ గారి క్యారెక్టర్ మరి అక్కడ నాకు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉంది కానీ వెంకటేష్ గారి క్యారెక్టర్ దాని విషయంలో, కానీ అంతిమంగా సినిమా మాత్రం బాగుంది. దీన్ని వంకపెట్టడానికి కూడా ఏం లేదు, అంటే లాజిక్స్ ఏమి ఉండవులే కానీ ఈ సినిమాలో కేవలం కామెడీ కోసం ఎంటర్టైన్ కావాలి ఈ సంక్రాంతి సీజన్లో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ మన శంకర్ వరప్రసాద్ సినిమా చూడండి.
ఇంకొకటి మేజర్గా చెప్పాలనుకుంది ఏంటంటే, ఈ వయసులో చిరంజీవి గారు నిజంగా ఎలా డ్యాన్స్లు వేస్తున్నారు అనిపించింది ఆ సినిమా చూస్తే. అంటే ఆయనకు దాదాపు 70 ఏళ్ళు, 70 ఏళ్ళు దాదాపు ఆయనకి ఎలా డ్యాన్స్లు వేస్తున్నారు అబ్బా అంత అనిపించింది నాకు అనిపించింది. ఆ టీజర్లు చూసినా మనకి చూసేవాళ్ళకి అనిపించింది, థియేటర్లో చూసేవాళ్ళు ఖచ్చితంగా ఆలోచన వచ్చింది, ఏందబ్బా ఇంత వయసులో కూడా అసలు ఆ మూమెంట్స్ ఏంది అలా ఇచ్చుకుంటున్నాడేనా, అది ఒకటి ఆశ్చర్యపరిచింది నాకైతే. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటారు, అదంతా బాగానే ఉంది. సినిమా విషయంలో మాత్రం ఎటువంటి నెగిటివ్గా చెప్పడానికంటూ ఎవడో ఒకడు మాట్లాడతాడు కానీ నెగిటివ్ అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదని. అంతిమంగా అయితే అనిల్ రావిపూడి గారు చాలా రోజుల తర్వాత చిరంజీవి గారిని మేము ఎలా అయితే చూడాలనుకున్నామో, నేను పర్టికులర్గా చిరంజీవి గారి టైమింగ్కి పెద్ద ఫ్యాన్, పెద్ద ఫ్యాన్. నాలాంటి వాళ్ళు అంతే కామెడీ టైమింగ్కి చాలామంది ఉంటారు, ఎంతోమంది ఉంటారు. అటువంటి సినిమాని సంక్రాంతి సీజన్లో చిరంజీవి గారికి అందించి హిట్ కొట్టి ప్రేక్షకులకి మీరంతే బలంగా ఈ సినిమా ఇంపాక్ట్ క్రియేట్ చేసేలాగా తయారైంది. ఎందుకంటే చిరంజీవి గారు జై చిరంజీవి కానీ, లేకపోతే చంటబ్బాయి కానీ, అన్నయ్య సినిమా కానీ, ఆ కోవలోకి ఈ సినిమా వచ్చింది. ఈ సినిమా కూడా ఆ కోవలోనే కామెడీ టైమింగ్ అనేది చాలామందికి ఆకర్షించింది. ఇది పర్టికులర్గా పబ్లిక్లోకి చాలా బాగా వెళ్తుంది. ఆ కామెడీ సీన్స్ కూడా రేపొద్దున యూట్యూబ్లోనో లేకపోతే నెట్ఫ్లిక్సో లేకపోతే ఏది మీ ఓటీటీ యాప్స్ దేనికైతే ఇచ్చారో దీనికి మంచి వ్యూవర్షిప్ ఉంటుంది. అంత బాగుంది అసలు కామెడీ. నేను కామెడీ సినిమాలు పర్టికులర్గా నేను ఇష్టపడతా. అటువంటిది నేను చిరంజీవి గారి కామెడీకి పెద్ద ఫ్యాన్ అయితే ఈ సినిమాలో అంత అద్భుతంగా చూపించాడు. నాకైతే మాత్రం నాకు అందుకే మళ్ళీ వెళ్ళాలనిపించేది. నేను 11ంటికి వెళ్తున్నా మళ్ళీ.